Welcome to my channel. ఆరోగ్యంగా ఉండాలంటే బరువు తగ్గించుకోవడం ఉత్తమమైన మార్గం. క్రమంలో బరువు తగ్గించుకునేందుకు అనేక రకాల పద్ధతులు ఉన్న ఇప్పుడు నేను చెప్పబోయేది ఆరోగ్యంగా బరువు తగ్గించుకునే విధానం. ప్రతిరోజు ఉదయం స్నానం చేయటానికి ముందు నువ్వుల నూనెతో పొట్టపై మర్దన చేస్తే చాలు, క్రమంగా బరువు తగ్గిపోతారు. నువ్వుల నూనెను ఇలా ఉపయోగిస్తే బరువు ధనతాలనే తగ్గడం ప్రారంభం అవుతుంది. ఇది రాజుల కాలం నుండి వస్తున్న అత్యంత విశిష్టమైన పద్ధతి. బరువు తగ్గించడానికి నువ్వుల నూనె ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటన లేవగానే ముందు రెండు గ్లాసుల గోరువెచ్చని నీళ్లు తాగాలి. స్నానానికి వెళ్లే ముందు పొట్టపై నువ్వుల నూనెను పదిహేను నిమిషాల పాటు మర్దన చేయాలి. దీంతో జీర్ణాశయం పనితీరు మెరుగై కొవ్వు కరగడం ప్రారంభం అవుతుంది. నువ్వుల నూనెలో ఒమేగా త్రీ సిక్స్ ఫ్యాటీ యాసిడ్లు ఎక్కువ ఉంటాయి. ఇవి బీపీని తగ్గిస్తాయి. అంతేకాకుండా శరీరంలో పెరిగిపోయిన కొలెస్ట్రాల్ నిల్వను తగ్గిస్తాయి. ఇందాక చెప్పిన విధంగా నువ్వుల నూనెను శరీరంపై కొవ్వు ఉన్న ప్రాంతంలో రాస్తే అధికంగా ఉన్న కొవ్వు కరిగిపోతుంది. నిత్యం స్నానం చేసే ముందు చిన్న పిల్లలకు నువ్వుల నూనెతో మర్దన చేస్తే వాని శరీరం బాగా ఎగురుతుంది, మెరుదు పదాలుగా మారుతుంది. చిన్నారులలో ఉండే కొవ్వు కరిగిపోతుంది. ఈ నూనెలో ఉండే పోషకాలన్నీ పిల్లలకు లభిస్తాయి. కాపర్, ఇతర పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ నువ్వుల నూనెలో ఉంటాయి. దీంతో ఇవి కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. కొద్దిగా నువ్వుల నూనెను తీసుకుని కొంచెం వేడి చేసి ముఖాలపై రాసుకుంటే నొప్పులు, వాంపులు తగ్గిపోతాయి. నువ్వుల నూనెలో ఉండే పోషకాలు ఎముకలకు దృఢత్వాన్ని ఇస్తాయి. రక్తనాళాలను శుభ్రం చేస్తాయి. శ్వాసకోశ సమస్యలను దూరం చేస్తాయి. మధుమేహం వ్యాధిగ్రస్తులు నిత్యం రెండు టేబుల్ స్పూన్ల మోతాదులో నువ్వుల నూనెను ఏ విధంగానైనా తీసుకుంటే వారి శరీరంలోని రక్తంలో ఉండే చక్కెర స్థాయిలు తగ్గుముఖం పడతాయి. దీనివల్ల షుగర్ నియంత్రణలో ఉంటుంది. నువ్వుల నూనెలో విటమిన్ ఈ, బిలు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని సంరక్షించడమే కాకుండా అన్ని రకాల చర్మ సమస్యలను దూరం చేస్తాయి. నువ్వుల నూనెను తరచూ వాడడం వల్ల ముఖం కాంతివంతం అవుతుంది. చర్మం మృదువుగా మారుతుంది. నువ్వుల నూనెతో తలకు మర్దన చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది. వెంట్రుకలు వెలగడం తగ్గుతుంది. చుండ్రు సమస్యలు కూడా పోతుంది. నువ్వుల నూనెను ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇది విషయం. మరిన్ని health tips కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.